అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం దళాయిపల్లి విలేజీ కేతరాజ్పల్లి పంచాయతీలో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఐదు రెండు వందల ఆరు సర్వే నెంబర్లో దాదాపు నలభై ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది అధికార పార్టీ ముసుగులో దాన్ని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే ఇది దక్కితే పేద ప్రజలకు దక్కాలి లేదా అరిజన గిరిజన దళిత వర్గాలకు చెందాలి తప్ప ఇది భూ కామాంధుల చేతుల్లోకి పోవడానికి వీల్లేదని చెప్పి ఎంఆర్ఓ గారికి పరిశీలన చేయమని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో విజ్ఞప్తి చేయడం జరిగింది గత తొమ్మిదవ తారీఖు ఇది జరిగిన తర్వాత ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో వారు అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కామెడీ సెలవుకుమారు అదేవిధంగా వారి సతీమణి తొమ్మిది మాసాల నిండు గర్భిణి అని కూడా చూడకుండా ఆమె చేత్తో కిందికి తోసి సెలవుకుమార్ను ఇష్టం వచ్చినట్టు కులం పేరు చెప్పి బూతులు తిట్టడమే కాకుండా దొరికితే చంపాలనేటువంటి పద్ధతుల్లో కూడా పది మంది గుండా ఇంటిపైన దాడి చేశారు ఇంతవరకు వారిని అరెస్టు చేయకపోవడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి తరపు నుంచి తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం పోలీసులు తక్షణం అప్రమత్తమై ఎవరైతే సెల్వకుమారు వారి కుటుంబం పైన దాడి చేశారో వారిని ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ కేసు పైన అదేవిధంగా అటెంప్ట్ మర్డర్ కేసును బుక్ చేసి వారిని శిక్షించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను సెల్వకుమార్ కానీ సెల్వకుమార్ కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా జరిగితే దానికి ప్రధానమైనటువంటి కారణం రెండు వందల ఐదు రెండు వందల ఆరు సర్వే నెంబర్లో ప్రభుత్వ భూమిని నలభై ఎకరాలు ఆక్రమించినటువంటి భూ కామందుది భూ కబ్జాదారులదే ప్రధానమైనటువంటి తప్ప వేరొకరిది కాదని చెప్పి సిపిఐగా మేము భావిస్తూ ఉన్నాం తక్షణం పోలీస్ అధికార యంత్రాంగం చర్యలు తీసుకొని వారిపైన కేసు బుక్ చేయాలని అదేవిధంగా తన జీవనోపాధిగా ఉన్నటువంటి ఆటోను మరొక వైపు నుంచి వాహనం ఉంటే కారును విధ్వంసం చేసి పెద్ద పెద్ద లావులావుటి పది కేజీలు పన్నెండు కేజీలు పద్నాలుగు కేజీలు అటువంటి బండరాళ్లతో మోరి మొత్తం కారును ధ్వంసం చేయడం జరిగింది ఆటోను పూర్తిగా డ్యామేజ్ చేసి మొత్తం ఒక ఆర్థిక అంశాలపైనే దెబ్బ కొట్టాలి భయభ్రాంతులకు గురి చేయాలి ఇంకొకటి ఎవడు కూడా మా అన్యాయాన్ని ప్రశ్నించడానికి వీలు లేదనేటువంటి పద్ధతుల్లో వారు ప్రయత్నం చేశారు మరి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తాము పోలీస్ అధికార యంత్రాంగం దీనిపైన తక్షణం రెవెన్యూ యంత్రాంగం చర్యలు తీసుకోకపోతే కమ్యూనిస్ట్ పార్టీ తన పద్ధతుల్లో తన కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలో మాకు కూడా బాగా తెలుసు కాబట్టి మీరు చట్టాన్ని కమ్యూనిస్టు పార్టీ చేతుల్లోకి తీసుకోకముందే చట్టపరంగా న్యాయపరంగా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం